Hello all, welcome to our channel Hema Vallabhaneni. చిక్కుడుకాయ కర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చిక్కుడుకాయల్లో గింజలు ఎక్కువ ఉంటే ఫ్రైకి బాగుంటుంది. అదే తోలు ఎక్కువ ఉంటే మనకి ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉండదు. ఇలా నేను చూపించినట్టు వంకాయ టమాటా వేసి ట్రై చేసి చూడండి. చిక్కుడుకాయలు టేస్ట్ లేకపోయినా తక్కువగా ఉన్నా కూడా ఇలా ట్రై చేయొచ్చు. ఈ చిక్కుడుకాయ వంకాయ టమాటా కర్రీ కోసం ఫస్ట్ అయితే గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని కాగాక పచ్చిశనగపప్పు, సాయి మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని తర్వాత కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్నాక ఆనియన్స్ వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక అందులో చిటికెడంత పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని గరిటతో కలుపుకుని తర్వాత మనం ఒలుచుకుని కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇక్కడ నేనైతే చిక్కుడుకాయలను ఉడకబెట్టలేదు. మీకు కావాలంటే ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుని కూడా చిక్కుడుకాయలు వేసుకోవచ్చు. చిక్కుడుకాయలు వేసుకున్నాక ఉప్పు వేసుకుని ఉడికించుకుంటే చిక్కుడుకాయలు త్వరగా మగ్గుతాయి. చిక్కుడుకాయలు మగ్గే లోపల సాల్ట్ వాటర్ తీసుకుని అందులో వంకాయ ముక్కల్ని కట్ చేసుకుని వేసుకుందాము. ముందుగానే వంకాయ ముక్కల్ని కట్ చేసేసుకుంటే కండ్రెక్కుతుంది కాబట్టి మనం ఈ చిక్కుడుకాయలు మగ్గే లోపల కట్ చేసుకుందాము. ముందుగానే వంకాయ ముక్కలు చిక్కుడుకాయల్లో వేస్తే వంకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. చిక్కుడుకాయలు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి వంకాయ ముక్కలు లాస్ట్లో వేసుకుంటే మనకి కర్రీ అనేది బాగుంటుంది. ఇక్కడైతే మనకి చిక్కుడుకాయలు సగం మగ్గిపోయాయి. వంకాయలు వేసుకునే ముందు ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్నాక ఒకసారి తిప్పేసుకుని అందులో రెండు పండిన టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకుని అవి కూడా వేసుకుని మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని చూస్తే ఇక్కడ మనకి వంకాయ చిక్కుడుకాయ ముక్కలు కొంచెం మగ్గుతాయి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసుకుని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత లేకుండా ఆయిల్ పైకొంచేంత వరకు మగ్గనిచ్చుకోవాలి.
చూసారా, ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ మనకి ఇలా పైకి తేలుతుంది. ఒకసారి గెరిటతో తిప్పేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీగా మన చిక్కుడుకాయ వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడైనా ఇలానే చిక్కుడుకాయ వంకాయ టమాటా కర్రీ మీ ఇంట్లో ట్రై చేశారా? చెయ్యకపోతే ఆలస్యం ఎందుకండి, నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈ కర్రీ టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. ఈ కర్రీ స్మెల్కే నాకైతే ఆకలి వేసేస్తుంది. ఇంకా ఆలస్యం లేకుండా పళ్ళెంలో అన్నం పెట్టేసుకుని అలా చిక్కుడుకాయ వంకాయ టమాటా కర్రీ వేసుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ మీకు ఇంకా ఏ వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో చెప్తే నేను చేయడానికి ట్రై చేస్తాను. మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for the.